Friends, good morning. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. సో ముందుగా వచ్చేసి అయితే దీపం పూజ అన్నీ కంప్లీట్ చేసుకున్నా పొద్దు పొద్దున్నే. టైం వచ్చేసి అయితే చూస్తారు కదా, ఇగో సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా మా బ్యూటిఫుల్ ఏంజల్ జల్ అయితే ఇంకా పడుకొనే ఉంది. సో ఆమెను లేపి పిల్లలకు స్నానం చేయించి స్కూల్కి అయితే రెడీ చేయాలి. సో పిల్లల కోసం అయితే నీళ్ళు వేడైపోతున్నాయి. సో వేడైన తర్వాత వాళ్ళకి స్నానాలు చేయించి తర్వాత మీతో మాట్లాడతా, ఓకేనా? ఈరోజు ఎందుకో పొద్దు పొద్దున్నే చేసేసిన, తొందరగా లేచిన అనమాట. సో ఇల్లంతా శుభ్రం చేసుకొని బయట అదంతా కడుక్కొని ఇక సరేలే దీపం కూడా పెట్టేద్దాం పొద్దు పొద్దున్నే అన్నట్టు అయితే స్టార్ట్ చేసుకున్నా. ఇంకా శుక్రవారం అంతే, నేను అంటే నా డైరీలో నేను దీపం పెట్టే టైం చేంజ్ చేద్దాం అనుకున్నా. ఉదయం ఎండ వచ్చే లోపే తలస్నానం చేసేసుకొని దీపం పెట్టాలి అని అయితే ఫిక్స్ అయిపోయినా. ఇంతకుముందు అట్లే చేసేదాన్ని, కాకపోతే ఇప్పుడు పిల్లల వల్ల నాకు టైం సరిపోవట్లేదు కదా. సో అందుకే లేట్గా వాళ్ళని స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత నేను దీపం పెడుతున్నా. బట్ ఇంకా ఇది ఒకటి అయితే ట్రై చేద్దాం అనుకున్నా. ఇంకా వీళ్ళని స్కూల్కి పంపిస్తున్నా, అది ఒక టెన్షన్ పోతుంది. మళ్ళీ అందులో పాటు వాళ్ళకి లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. సో లంచ్ కూడా ఏం ప్రిపేర్ చేస్తా ఏంటి అనేది మీకు చూపిస్తా తప్పకుండా, ఓకేనా? వీడియోని అయితే కంటిన్యూ చేస్తూ ఉండండి మీరు కూడా. బ్రేక్ఫాస్ట్ కోసం దోశ రెడీ, అలాగే వాళ్ళ లంచ్ బాక్స్ కోసం మన టమాటా రైస్ కూడా రెడీ రెడీ అయిపోయింది అనమాట. అట్లనే ఇక్కడ పిల్లలతో పాటు నేను కూడా టిఫిన్ చేసేస్తున్నా. ఈ మధ్యకాలంలో ఏంటంటే టిఫిన్ చాలా లేట్గా చేసేదాన్ని కదా, సో కానీ తొందరగా చేసేస్తున్నాను అనమాట. తొందరగా దీపం అయిపోయిందంటే వెంటనే టిఫిన్ చేసేస్తాను. బయట అయితే లంచ్ బాక్స్ బ్యాగ్స్ అన్నీ పెట్టేసి ఇక్కడ చూడండి అశ్విక్ అయితే షూ వేసుకుంటుండు. కన్నమ్మ అలాగే వచ్చేసి అయితే ఎట్లా చూస్తుందో చూడండి. కన్నమ్మ సే హాయ్ హాయ్. ఇంకా ఆమె కోసం అయితే చెప్పులు కూడా తీసేసుకుంది. సో ఆమెకి ఇంకా షూ అయితే లేవన్నమాట. సో అందుకే చెప్పులు ఉన్నాయి కాబట్టి చెప్పులు తీసేసుకుంది. రెడీ అయిపోయినావా స్కూల్కి? స్కూల్కి పోతావా? పోవా? ఎందుకు? సరే, గుడ్ బాయ్. పిల్లల్ని అయితే స్కూల్లో వదిలేసి వచ్చిన. సో వదిలేసి వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చిన అంటే పాలైతే కంపల్సరీ కదా. సో హెరిటేజే వాడతాం మేమైతే, హెరిటేజ్కి మించి ఇంకేం వాడమన్నమాట. సో తర్వాత వచ్చేసి అయితే రేపటి కోసం పూలు ఇంకా. సో ఈరోజు అయితే ఉన్నాయి మొత్తం పెట్టేసిన ఇంకా. సో అందుకే మళ్ళీ రేపటికి కావాలి కదా, పూలోళ్ళు కూడా ఇక్కడ ఎక్కువ రారు అన్నట్టయితే ఇక తీసేసుకున్నా. అందుకే వచ్చేటప్పుడు అయితే ఇవన్నీ పట్టుకొని వస్తా. ఇంకా అట్లనే వచ్చేసి అయితే ఒక ఇరవై రూపాయల మెంతం అయితే తీసుకున్నా. చూడండి ఎంత మంచిగా ఉందో, ఎంత మంచిగా ఉందో. సో లా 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 లా. సో మళ్ళీ నేనైతే నా యూనిఫామ్లోకి అయితే వచ్చేసిన. సో నైటీ వేసుకుంటే నాకు ఫుల్ ఫ్రీ ఉంటుంది, అండ్ నేను ఫుల్ ఫాస్ట్ ఫాస్ట్గా ఏమో స్పీడ్గా నైంటీ ఫైవ్ డిగ్రీస్లో నేనైతే పని చేసుకోగలుగుతాను అనమాట.
ఇంకా డ్రెస్సు శారీ అలాంటివి కట్టుకుంటే చాలా స్లో అయిపోతా. సో ఇంకా కిచెన్లో అయితే పిల్లలు వెళ్ళిపోయారు, పని అంతా అయిపోయింది. సో పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కానీ ఇక తర్వాత మనకి వంట చేసేది, బొచ్చలు కడిగేది ఉంటుంది కదా, ఈ పని అయితే తప్పదు కదా. సో ఆ పని చేయాలన్నమాట. సో అందుకే ఇంకా దీన్ని కూడా కంప్లీట్ చేసేద్దాం అనుకున్నా. అండ్ ఇందాక మెంతెం కూర తీసుకున్నా కదా, సో అది కూడా ఎందుకో నేను మీకు చెప్తా. నిజంగా హెయిర్ అయితే ఫుల్ హెయిర్ ఫాల్ అయితే అవ్వట్లేదు, కానీ కొంచెం డాండ్రఫ్ అయితే వచ్చింది. సో మరీ కాస్త అది ఎక్కువైపోయింది అనుకోండి, మళ్ళీ ఎంటికలు ఉంచుకోవడం ఖాయం ఇంకా. అందుకే నేను ఇంకేదో ఒకటి చేసి అయితే కొంచెం ఎంటికలు అయితే ఉంచుకుందాం అనుకుంటున్నా. అందుకే ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే ఫస్ట్ పని అయితే మొదలు పెట్టేద్దామని ఫిక్స్ అయితే ఇక్కడ చూడండి గిన్నెలు అయితే ఎన్ని తోమి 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 చచ్చిపోయినా సరే కానీ గిన్నెలు అయితే తగ్గుతలేవు. అలాగే ఇంకా పాలు కూడా కొన్ని వేడి చేస్తున్నా. ఎందుకు అని అంటే చూపిస్తా. రైస్ కుక్కర్లో వేడి చేస్తున్నా. ఎందుకు అని అంటే కొంచెం కాఫీ తాగుదాం అనుకున్నా. బాగా హెడేక్ వస్తుంది, ఎందుకంటే పొద్దు పొద్దున్న లేచినా కదా ఈ మధ్యకాలంలో ఏంటంటే ఎక్కువ నిద్ర ఉండట్లేదు. నైట్ మా హస్బెండ్ వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోతుంది. సో మేము తిని పడుకునేసరికి టైము, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి వంట చేసి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళని రెడీ చేసి స్కూల్లో పెట్టి వాళ్ళని అవన్నీ చేసేసరికి నాకు అసలు టైం సరిపోతలేదు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఒకవేళ తొందరగా పని అయిపోయింది అనుకో కొద్దిసేపు ప్రశాంతత తీసుకుందాం అనుకున్నా, కానీ నాకు ఏంటంటే మధ్యాహ్నం పూట పడుకునే అది లేదు. వన్స్ పడుకుంటే మళ్ళీ లేవలేను. అండ్ ఒక్కసారి పడుకున్నా అనుకో మళ్ళీ నైట్ మొత్తం జాగారం చేయాల్సి వస్తుంది. ఫస్ట్ నాకు అదొక భయం, అందుకే ఇంకా పడుకోవద్దు అని అయితే ఫిక్స్ అయిపోయినా. చూద్దాం తొందరగా పని అంతా కంప్లీట్ చేసి తర్వాత ఏది ఎట్లా ఏడుతుంటే అట్లా అవుతుంది. ఫస్ట్ అయితే ఈరోజు కర్రీ ఏం చేయాలా అని అయితే ఆలోచన అస్సలు అదవ్వట్లేదు. ఏం కూరగాయలు ఫ్రెండ్స్ అసలు ఎంత రేటు ఉన్నాయి తెలుసా, అంత రేటు ఉన్నాయి, ఏవి కొనలేకపోతున్నాం. అందుకే ఈరోజు గుడ్డు పులుసు చేస్తాను ఫిక్స్ అయిపోయినా. మాకైతే ఒక నాలుగు గుడ్లు వేసినామంటే ఫిజిగా పులుసు అయిపోతే మనిషికి ఒక గుడ్డు వేసుకొని మధ్యాహ్నం అన్నం తినొచ్చు. మేము తిని కొంచెం పెట్టినా కానీ పిల్లలు వచ్చినాక మళ్ళీ వాళ్ళు తింటారు. అందుకే గుడ్డు పులుసు చేస్తాను ఫిక్స్ అయిపోయినా. లేకంటే పప్పులు చేసి రోజు పప్పు గత త్రీ డేస్ నుంచి వరుసగా పప్పు చేసుకుంటూనే వస్తున్నా. ఈ రోజు కూడా పప్పు కూడా చేసినా అనుకో, ఇక మా ఆయన ఏం లేదు వచ్చినాక శంభో శివ శంభో అంటాడు అనమాట. అందుకే గుడ్డు పులుసు చేసినాం అనుకో అందరు నోరు మూసుకొని అన్నం తింటారు. నిజంగా అంతే కదా, ఇవి కూరగాయలు తెచ్చుకునే కన్నా ఈ డజన్ గుడ్డు కొనుక్కొచ్చుకొని రోజుకు రెండు గుడ్ల చొప్పున వండుకున్నా కానీ అయిపోతుంది. అబ్బా ఘోరమైన రేట్లు ఉన్నాయి అసలు కూరగాయలు, ఏవి కొనలేకపోతున్నాం. ఈ మధ్య తరగతి వాళ్ళు ఎట్లా బతకాలనో ఏమో అసలు అర్థమైపోతలేదు. చూద్దాం తొందరగా పని అంతా కంప్లీట్ చేసి నేనైతే గుడ్డు పులుసు చాలా ఈజీగా చేస్తాను. సో మీకు కూడా నేనైతే ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయను, బట్ చెప్ నేను వండుతూ ఉంటా కదా, మీరు కూడా చూసేయండి, ఓకేనా. ఏవైతే గుడ్లు ఉన్నాయో సో నేనైతే ఇక్కడ నాలుగు గుడ్లు తీసుకుంటున్నా. ఇవి బాగా కడుక్కోవాలి, ఎందుకంటే దీనికి అంత కోడిది ఇట్లా అవన్నీ ఉంటాయి కదా. సో మనం నీట్గా కడుక్కున్నామంటే ఆ వాటర్లో తడిసి ముద్ద అయిపోయినా పర్వాలేదు. ఎందుకు అని అంటే ఒక్కొక్కసారి గుడ్లు పగులుతాయి ఇట్లా. సో పగిలినప్పుడు అట్లా బాగుండదు అన్నట్టు అయితే నేను కడుక్కుంటా ఇప్పుడు గుడ్లని. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ కడుక్కొనే పెట్టుకుంటా ఫ్రిడ్జ్లో.
వీటికి కొన్ని నీళ్ళు అయితే పోసేసిన. సో రైస్ కుక్కర్లోనే పెట్టి అయితే వీటిని కూడా ఉడికించేస్తా. నాకు కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఈ ఒక్క కాఫీ తాగిన అంటే ఆ మామూలు బలం రాదు నాకైతే. ఈ కాఫీలో ఎనర్జీ అయితే మామూలుగా ఉండదండి. ఒక్క కాఫీ తాగినామంటే ఎంత పనైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఈరోజు అయితే ఎగ్ పులుసు అయితే చేస్తున్నా కదా, సో గుడ్డు పులుసు. సో దానికైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నా. నిజంగా మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు చాలా ప్రశాంతత మిగిలింది. సో అలాగే నేను కర్రీ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నా కదా, ఇక అంతగా ఏం లేదు. మామూలుగా ఇంతకుముందు కూడా నేను చూపించినట్టున్నా, బట్ మర్చిపోయినా. సో ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసిన తర్వాత ఇందాక ఉడకబెట్టి ఆల్రెడీ గుడ్లు కూడా ఉడికిపోయినాయి చూడండి, నాలుగు గుడ్లు. తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసేయాలి. ఇదేంటి అల్లం పేస్ట్ ఇట్లుంది అనుకుంటున్నారా? ఇది ఇన్స్టెంట్ ఫ్రెండ్స్. సో ఇంట్లో తయారు చేసింది, ఇంట్లో చేసింది అయితే కాదు. ఇంకా అలాగే వచ్చేసి అయితే కొంచెం పసుపు అన్నమాట. తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం వేసుకొని తర్వాత చింతపులుపు. సో ఈ చింతపులుపు ఏంటంటే కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. ఎందుకు అని అంటే మరి మనము గుడ్ల పులుసు చేసుకొని మళ్ళీ ఇంకో కర్రీ చేసుకుంటే బాగుండదు కదా. సో మేమైతే ఒకటే కర్రీ కాబట్టి సో ఇక్కడ వచ్చేసి అయితే నేను డైరెక్ట్ గుడ్లు అయితే వేసేస్తా. వేయించడము వీటిని మళ్ళీ అది చేయడం అయితే ఏముండదు. ఇలా బాగా మసలాలన్నమాట. కొంచెం మంచిగా మసిలితే ఇదేంటంటే మన ఈ చింతపండు చారు అనేది ఫస్ట్ కొంచెం చిక్కబడాలి. అది చిక్కబడడానికి ఇక్కడనైతే నేను ఓన్లీ ధనియాల పౌడర్ మాత్రమే లైట్గా వేస్తున్నా. అది కూడా ఫుల్ మసిలేటప్పుడు ఒక్క ఐదు నిమిషాలు కాస్త మూత పెట్టి తీసినామంటే గుడ్ల చారు అయితే రెడీ. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకున్నారంటే ఇంకా మామూలు టేస్ట్ అయితే ఉండదన్నమాట. ఎలాంటి వాళ్ళకైనా సరే తినాలి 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 అని అయితే అనిపిస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఇక్కడ మాకు నాలుగు గుడ్లు వచ్చేసి మనిషికి ఒక గుడ్డు. సో మనం ఎన్ని ఈ ఒక్క గుడ్డు పులుసుతో మనకి అన్నం అయితే మామూలుగా తినము. సో అంత బాగా తింటాం నిజంగా. అప్పుడప్పుడు రోజు నోటికి రుచి లేకపోతే కూడా ఇట్లా కూడా ట్రై చేయొచ్చు, ఇంకా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మన సో మన ఛానల్లో డైలీ అయితే వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు కదా, ఇప్పటి నుంచి అయితే ఇంకా డైలీ అయితే అప్లోడ్ చేస్తున్నాం. తర్వాత ఆఫ్టర్ నా వంట అవన్నీ తర్వాత కిచెన్ చూడండి ఎంత చండాలంగా.
పని మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ చూడండి కిచెన్ మొత్తం మళ్ళీ నీట్గా అయితే పెట్టేసిన. నిజంగా ఫ్రెండ్స్ ఈ పని చేసి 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 నా కాళ్ళు చేతులు అన్నీ పోతున్నాయి. కానీ ఎంత సదిరినా కానీ అంతే ఉంటుంది. ఇప్పటికైతే ఒక గిన్నె కూడా లేదు, ఇంకొంచెం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి గిన్నెలు అయితే. గుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ గుడ్ల పులుసుని ఆల్రెడీ మనకు లంచ్ టైం అయితే అయింది కాబట్టి సో గుడ్డు వేసుకొని తినేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. నా గుడ్డు నేను వేసుకుంటున్నా, ఇంకా మా ఆయనది, మా అశ్విక్ది, మా కన్నమ్మది మాత్రమే పెండింగ్ ఉంది. స్మెల్ అయితే మామూలుగా వస్తలేదు ఫ్రెండ్స్, సూపర్ సూపర్గా వస్తుంది అసలుకి. వాసన అయితే ఇట్లా అదిరిపోతుంది. చూద్దాం మరి టేస్ట్ చేసినాక ఇది ఎట్లుంటుంది ఏంది అనేది.
సో గుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది కదా, ఒక్క ముద్ద పెట్టుకుందాం చూద్దాం. మీకు కూడా టేస్ట్ ఎట్లుందో చూపిస్తాను, చూపించలేను చెప్తా అంతే. బా
సూపర్. ఇట్లా చేసుకుంటే మామూలుగా ఉండదు. మా ఆయనకైతే ఎంతో ఇష్టం నేను చేసే గుడ్డు పులుసు అంటే. అవును, అదిరిపోయింది. చేపల కూర ఇంకా వేరేది ఏం పని చేయవు ఇట్లా ఇట్లా వండుకుంటే అంత బాగుంటుంది. కొంచెం కొంచెం చారు చారు ఉంచుకుంటే మంచిగా ఉంటుంది. మరి గట్టి కూరలాగా చేసి నాకు అస్సలు ఇష్టం ఉండదు అట్లా. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈరోజు బ్యూటిఫుల్ వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి నచ్చినట్టయితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.